వెయ్యి వెయ్యి ఆర్యన్.
చిన్నగా దళిచ్చా, ఇట్లా దళిచ్చ.
చాట్ వచ్చేసి 40. మసాలా పూరి. మసాలా పూరి తిరుపతిలో దొరికినట్టు ఎక్కడ దొరకదు తెలుసా?
Hi hello welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఇంకా మేమైతే చాలా బాగున్నాము. ఇంకా సిడ్నీ నుంచి ఇండియాకి అయితే వచ్చేసాము కదా. నైట్ అయితే కాసేపు అమ్మతో ముచ్చట్లు పెట్టుకొని లేట్గా నిద్రపోయి లేట్గా లేచాము. ఇంకా అలాగే వచ్చేసి ఆర్యన్కి ఇక్కడ బొమ్మలు ఏమి లేవన్నమాట. సో ఇంకా కొన్ని బొమ్మలు అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేసినాము మేము రాకముందుగానే, కానీ అవన్నీ ఏమి రాలేదు. ఇంకా లేట్గా డెలివరీ అయినాయి. మేము వెళ్ళిన తర్వాత ఒక్కొక్కటి వచ్చింది. సో ఇది కూడా అమెజాన్లో ఆర్డర్ చేసాము. ఇదేమంటే క్వాలిటీ అయితే బాగాలేదు. ఈ డబ్బాని మళ్ళీ ఇదేమంటే వాటర్ రీఫిల్ చేసి ప్రెస్ చేస్తే వాటర్ బయటకు వస్తుంది. అది కొంచెం బ్రేక్ అయిపోయింది. ఇంకా ఆర్యన్ని అది రిటర్న్ చేస్తాను అంటే అసలు ఒప్పుకోలేదనమాట. నేను ఆడుకోవాలి అన్నాడు. ఇంకా ఇవి ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్, ఇవైతే బాగానే ఉన్నాయి. ఇవన్నీ పెద్ద ఎక్కువ రేట్ ఏం లేదు, కొంచెం తక్కువ రేటే. ఇంకా ఏమంటే ఆర్యన్కి తెలుగు రాదు కదా, సో పిల్లలు ఉన్నా కూడా కానీ వాళ్ళతో ఆడడానికి కొంచెం కమ్యూనికేట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం బొమ్మలు అయితే మాదిరిగా తీసుకున్నాము. ఏమైనా బొమ్మలు ఉంటే మళ్ళీ ఏడవకుండా ఉంటాడనమాట. మళ్ళీ నాన్న కావాలి అక్క కావాలి అని ఏడుస్తాడేమో అనేసి అని చెప్పి సో ఇవి కొన్ని ఆర్డర్ చేశాను. ఇంకా ఈ వాటర్ వెనకాల ఈ బ్యాగ్ ఉంది కదా, ఈ బాస్కెట్లో వచ్చేసి వాటర్ అంతా రీఫిల్ చేసుకుంటే ఈ మాదిరిగా వాటర్తో స్ప్రే చేయొచ్చు అనమాట. సో ఇది చాలా బాగా ఎంజాయ్ చేశాడు అసలు. అమ్మ వాళ్ళ ఇంట్లో కోళ్ళు ఉన్నాయి. సో ఇంకా వాటర్ అంతా వచ్చేసి కోళ్ళ పైన కొడుతూ ఉన్నాడు. ఇంకా అమ్మ వచ్చేసి దానిపైన కొట్టద్దు, పొద్దున్న తరుముకున్నట్టు మళ్ళీ అది కోడి వచ్చి తరుముకుంటుంది అనే కొద్దికి ఇంకా కామైపోయినాడు. అదేమంటే పొద్దున్నే ఆర్యను బయటకు వచ్చాడనమాట. వచ్చే కొద్దికి పుంజు కోడి ఒకటి ఉంది, అది ఆర్యన్ని ఫుల్ తరుముకునింది. దానికి కొత్త వాళ్ళమని తెలిసిందో ఏమో తెలియదు కానీ సో ఆర్యని తరుముకునింది. ఇంకా ఆర్యన్ని దగ్గరికి నేను వెళ్ళే కొద్దికి నన్ను కూడా కొట్టింది అనమాట. ఇద్దరం భలే భయపడిపోయాము. ఇంకా ఇక్కడ పక్కనే వచ్చేసి ఇంటి పక్కన ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు, ఆర్యన్ కంటే కొంచెం చిన్నోడు అనమాట. ఇంకా ఆ అబ్బాయి దగ్గర ఉండే బొమ్మలతో ఆడుకుంటా అన్నాడు. ఇంకా అలాగే ఆ అబ్బాయితో బ్యాట్ బాల్ కూడా ఆడినాడు అనమాట. అసలు ఇద్దరు ఏదో కొంచెం ఆడుకుంటూ ఉన్నారు. ఒక కంపెనీ అయితే దొరికిందనమాట ఆర్యన్కి.
అన్నకి బ్యాట్ నువ్వు బాలి.
ఉందిలే.
వాడు ఇంకొకరికి ఇవ్వకూడదు.
అదే సందులో వేసేసినాడా?
సందులో వేసినాడు.
నైట్ ఇంటికి వచ్చిన వెంటనే ఇంటి ముందర బండి ఉన్నింది కదా, ఇంకా ఆ బండిని చూశాడు. ఇంకా పొద్దున్నే లేవగానే ఇంకా మనీని అయితే పట్టుకున్నాడు అనమాట. మామ ఒకసారి బండిలో పోయేసొద్దాము అనేసి అని చెప్పి ఇంకా మనీ కూడా ఒక రౌండ్ రెండు రౌండ్లు అయితే వేసుకొని వచ్చాడు ఆర్యన్ని. చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఇంకా తర్వాత గీత వాళ్ళు ఎప్పుడు వస్తారు అనేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాడు అనమాట. సరే అనేసి అని చెప్పి బెంగపోవాలి అనేసి అని చెప్పి ఇంకా ఇంటి దగ్గర municipal park ఉంది, ఇంకా అక్కడికైతే వచ్చాము. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమంటే బైక్ పార్క్ చేయాలన్నా డబ్బులు కట్టాలి, ఇంకా లోపలికి పోవాలన్నా డబ్బులు కట్టాలంట. బైక్ పార్క్ చేయాలంటే టూ వీలర్కి అయితే 10 రూపీస్ అంట. ఇంకా అడల్ట్స్కి వచ్చేసి లోపలికి వెళ్ళాలంటే 20 రూపీస్.
అసలు చాలా రేట్ అనమాట. సరే లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా కనీసము స్లైడ్స్ అవన్నీ ఉంటాయి కదా, ఇంకా మొత్తం ఫ్రీయేలే అనేసి అని అనుకొని ఇంకా లోపలికైతే వచ్చాము. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమంటే ఎంట్రన్స్లోనే ఇంకా ఎగ్జిబిషన్లో పెడతారు కదా మనకి బొమ్మలు, సో ఆ మాదిరిగా పెట్టేశారు. అవన్నీ పెయిడే అనమాట, మనం డబ్బులు కట్టి దానిలో ఎక్కాలి. సో ఇంకా అవన్నీ చూసిన తర్వాత ఏ పిల్లలైనా కూడా కానీ ఎక్కకుండా ఉంటారా? ఇంకా ఆర్యన్ కూడా నేను అది ఎక్కుతాను ఇది ఎక్కుతాను అనేసి అని చెప్పి ఇంకా గోల చేసినాడు. ఇంకా లోపలికి రాలేదనమాట. ఫస్ట్ ఇవి ఎక్కిన తర్వాతే లోపలికి వస్తాను అన్నాడు. ఇంకా ఈ కార్ది అయితే కొంచెం సేఫ్ అనిపించింది. ఇంకా ఈ కార్లో అయితే కూర్చోబెట్టాను. ఫస్ట్లో అయితే కొంచెం స్లోగా తిరిగింది. ఇంకా రాను రాను ఏమైందంటే ఫాస్ట్గా తిరగడం స్టార్ట్ అయింది. ఇంకా నాకైతే భయం వేసింది, ఎక్కడ కింద పడిపోతాడో అనేసి అని చెప్పి ఇంకా ఆమెని వద్దు ఆపేసేయ అని చెప్పి మధ్యలోనే ఆపేశాను. ఇంకా కిందకి దించిన తర్వాత కళ్ళు తిరుగుతున్నాయి ఆర్యన్ అంటే, ఏం లేదు బాగుంది అనేసి అని చెప్పి ఇంకోటి అడుగుతా అన్నాడు, అది ఎక్కుతాను అనేసి అని చెప్పి అవన్నీ ఇరిగిపోయినాయా అని చెప్పేసి ఇంకా లోపలికైతే తీసుకొచ్చాను. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే అన్నీ సగానికి సగం ఇరిగిపోయినాయి అనమాట.
అన్నీ పోయినాయి. ఇది పోయింది, అది పోయింది, అది పోయింది, అదొక్కటే పనిచేస్తుంది. ఆడ కూడా పోయింది, అన్నీ పోయినాయి. మొత్తానికి ఒకటైతే కొనాల్సి వచ్చింది, కొన్నాము. చాట్ వచ్చేసి 40 మసాలా పూరి. అరే నీ ఐస్ క్రీమ్ ఎంత నాన్న? 30 రూపీస్. ఏది పట్టుకున్నా బంగారం లాగా బాగా రేట్లు ఉన్నాయి అసలు, ఘోరం అసలు. యాక్చువల్గా మనీ మసాలా పూరి తిరుపతిలో దొరికినట్టు ఎక్కడ దొరకదు తెలుసా?
చాలా చోట్ల వచ్చేసి మసాలా పూరి అని అడిగితే ఏం చేస్తారంటే పానీపూరి ఉంటుంది కదా, దానికి మధ్యలో హోల్ పెట్టి మసాలా బఠానీ ఉంటుంది కదా అది పెట్టేసి ఇచ్చేస్తారు, అదే మసాలా పూరి అంటారు. బట్ తిరుపతిలో మాత్రం ఏమంటే అది సెమీ గ్రేవీ లాగా ఇస్తారనమాట. అది స్పెషల్గా మనకి తిరుపతిలోనే దొరుకుతుంది. సో నాకైతే చాలా ఫేవరెట్. మీలో ఎంతమందికి ఫేవరెట్ మసాలా పూరి కింద కమెంట్స్లో అయితే షేర్ చేయండి. ఇంకా ఈరోజు మాకు ఖర్చు ఎంత అయిందో ఒకసారి చెప్తాను చూడండి.
$10 10 రూపీస్. మళ్ళీ మా ఇద్దరికి టికెట్ వచ్చేసి అడల్ట్స్కి 20 20 40. లోపలికి వచ్చి చూస్తే ఫ్రీ ప్లే ఏం లేదనమాట, ఫ్రీ పార్క్ మొత్తం డబ్బులే. ఫస్ట్ పిల్లలు ఇంకా బోల్డ్ అంత టాయ్స్ అవన్నీ చూసి ఇంక ఏడుస్తారు. ఇంకా అది అయిపోయిన తర్వాత లోపలికి పోయి చూసినాము, ముఖాలు భాగం అన్నీ ఇరిగిపోయినాయి అనమాట. సో ఇంకా ఆర్యన్ అయితే అస్సలు ఆడలేదు. Aryan, did you enjoy?
అయిపోయి.
Did you like that play area?
ఇంకా నేను ఇక్కడ వచ్చేసి అన్ని బొమ్మలు ఇరిగిపోయినాయి కదా, ఏం ఆడలేదు కదా అనేసి అడుగుతూ ఉంటే కార్ బొమ్మ మాత్రం బాగుంది, అది తిప్పుతూ ఉంటే వర్క్ అవుతుంది అనేసి అని చెప్పి ఇంకా అంటూ ఉన్నాడు. సో ఇదే అన్నమాట ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. See you in the next video. Bye.